కాకినాడ జిల్లా ముమ్మడివరం నియోజకవర్గం తాళ్రే మండలం పి మల్లవారం పంచాయతీ పరిధి పత్తిగొందులో స్థానిక సర్పంచ్ దున్నా సత్యనారాయణ ఆధ్వర్యంలో పేదలకు ఉచిత కంటి వైద్య శిబిరం నిర్వహించారు రామచంద్రపురం నేత్ర ప్రాథమిక కంటి ఆసుపత్రి వైద్యులు సిహెచ్ కుమార్ పి సాయిలక్ష్మి కంటి సమస్యలతో బాధపడుతున్న ప్రజలకు పరీక్షలు చేసి ఉచితంగా మందులు అందజేశారు పత్తిగొందు ప్రభుత్వ పాఠశాలలో జరిగిన ఉచిత కంటు వైద్య శిబిరంలో మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్ ఉంగరాల వెంకటేశ్వరరావు స్థానిక యువ నాయకులు దున్నా గౌతమ్ మాట్లాడారు గ్రామంలోని పలువురు కంటి వైద్య సమస్యలతో బాధపడుతున్న వారిని గుర్తించి శిబిరం ఏర్పాటు చేసినట్లు తెలిపారు కంటి సమస్యలు ఉన్న వారికి వంద మందికి పరీక్షలు చేయించడంతో పాటు అవసరమైన నలభై మందికి ఉచిత కళ్ళజోళ్లు అందజేశారు పది మందికి శాస్త్ర చికిత్సలకు తరలించినట్లు తెలిపారు ఈ సందర్భంగా దున్న గౌతమ్ ను పలువురు అభినందించారు కార్యక్రమంలో తెలుగుదేశం గ్రామ కమిటీ అధ్యక్షులు గుత్తుల వెంకటరమణ ఉప సర్పంచ్ పంపన రామకృష్ణ ఎడ్ల డాక్టర్ బాబు దూడిపూడి రామకృష్ణ పత్తిగొంది గ్రామ పెద్దలు ఊండ్రు కనకయ్య దడాల శ్రీనివాస్ దున్న చక్రయ్య ఫీల్డ్ అసిస్టెంట్ మణి మోకన్న సుగుణ పాల్గొన్నారు నెక్స్ట్ మా ఊళ్ళో కూడా కొన్ని కేసులు షుగర్ వల్ల కళ్ళు కొంచెం డ్యామేజ్ అవ్వడం వంటివి జరగడం జరిగింది అవన్నీ చూసి ఈ నేత్రా వాళ్ళని సంప్రదించడం జరిగింది వాళ్ళని జరిగితే వెంటనే కూడా మెడికల్ క్యాంపు కట్టడానికి మాకు సహకరించారు మరి ఇక్కడ ప్రతి ఒక్కరూ కూడా కాకినాడ వెళ్ళాలి నేత్ర ఆసుపత్రికి వెళ్ళాలంటేనే కానీ ప్ర ప్రతి పేదవాడు కూడా కాకినాడ వెళ్ళి చేయించుకోవాలంటే వైద్యం ఫీజు ఒక ఐదు వందలు తర్వాత కళ్ళజోడుకు రెండు వేలు తర్వాత మెడికల్ బిల్లను ఒక ఐదు వేలు వరకు ఖర్చు అవ్వడం జరుగుతుంది కాబట్టి నేత్ర వాళ్ళని సంప్రదిస్తే ఉచితంగా మేమే చేస్తామని మా దగ్గర మాట ఇవ్వడం జరిగింది వీళ్ళందరూ వెళ్ళి కాకినాడ చూపించుకోవాలంటే కొంచెం కష్టం కాబట్టి వాళ్ళే ఇక్కడ ఎక్విప్మెంట్ అయ్యి పట్టుకొచ్చి కళ్ళజోళ్ళు అయ్యి పట్టుకొచ్చి వాళ్ళే టెస్టులు చేసి వాళ్ళే మెడిసిన్ కూడా ఫ్రీగా ఇస్తూ అలాగే ఆపరేషన్ కూడా ఏమన్నా ఆపరేషన్లో పట్నం గారు జరిగితే వాళ్ళే రామచంద్రపురం తీసుకుని వెళ్ళి చేయించి వాళ్ళ పూర్తి బాధ్యత వహించి వాళ్ళు ఇక్కడ పంపించడం జరుగుతుందని మాకు ఇచ్చారు దాంతో మేము సంతోషించి వాళ్ళకి కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఈ కార్యక్రమంలో గ్రామ కమిటీ అధ్యక్షులు మన గుత్తుల వెంకటరమణ గారు ఉంగరాడు భూరబాబు గారు గ్రామ పెద్దలు ఉండ్రూ కనకయ్య గారు దూల్పుడు రామకృష్ణ గారు మన స్కూల్ చైర్మన్ పంపన గారు గారు ఎంపీటీసీ రాంబాబు అలాగే శ్రీనివాసరావు గారు భీమల్లవరం శివారు పత్తికుందు గ్రామంలో భీమల్లవరం సర్పంచ్ గారైన దున్నా సత్యనారాయణ గారు ఆధ్వర్యంలో వాళ్ళ అబ్బాయి గౌతమ్ గారు మనకు రామచంద్రపురం నుంచి నేత్ర వైద్యశాల నుంచి డాక్టర్లను తీసుకొచ్చి ఇక్కడ ఎవరైతే పేదవారు ఉన్నారో ఎవరైతే కంటి చూపుతో బాధపడుతున్నారో వాళ్ళందరికీ కూడా టెస్టులు చేయించి ఎవరో ఆపరేషన్కి చేయాలో వాళ్ళని రామచంద్రపురం తీసుకెళ్ళడం కూడా జరుగుతుందని మన గౌతమ్ గారు చెప్పడం జరిగింది కళ్ళదోళ్లు కావాల్సిన వారికి కూడా ఉచితంగా కళ్ళదోళ్ళు ఇవ్వడం కూడా జరుగుతుందని గౌతమ్ గారు చెప్పారు నిజంగా మీ సేవ మర్చిపోలేం మంచి సేవ ఇటువంటి కార్యక్రమాలు మానవుడికి జా జ్ఞానేంద్రియంలో ముఖ్యమైనది కన్ను అటువంటి కన్ను పరీక్షల కోసం మీరు పథకం తీసుకొచ్చారంటే మిమ్మల్ని అభినందిస్తున్నాం చక్కటి కార్యక్రమం నిర్వర్తిస్తున్నారు మీరు ఎవరైతే ఇబ్బంది పడుతున్నారో వాళ్ళందరికీ కూడా కంటి చూపు కోసం కంట్రీలో ఏదైనా దురదలో అయ్యి వస్తే వాటి మందులు అవి కూడా ఉచితంగా మీరు అందజేస్తున్నందుకు ప్రత్యేకంగా మీకు ధన్యవాదాలు తెలియజేస్తూ ఇంతటి అయినా సరే మీరు తీసుకొచ్చారంటే మాకు చాలా ఆనందంగా ఉంది